Welcome to Palnadu Prajanadi. స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా రెంటచింతల గ్రామంలో పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ విగ్రహాలకు పూలమాలలు వేసి స్వతంత్ర సమర యోధులను గుర్తు తెచ్చుకున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కట్టమూరి భిక్షాపతి కుమారుడు కట్టమూరి శ్రీనివాసరావు మరియు గ్రామ పెద్దలు జి ఆదిరెడ్డి, ఆకుల నరసింహరావు మరియు ఫాతిమా స్కూల్ విద్యార్థులు మరియు ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు.
మనం శ్రద్ధాంజలి ఘటించాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫాతిమా విద్యానికేతన్ యాజమాన్యము విద్యా మరియు విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతలు. వందే మాతరం, వందే మాతరం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఆదిరెడ్డి గారిని గాంధీ మహాత్మునికి పూలాలంకృతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
Okay, three clap. Three
బాలా
start.
అరటికాయ పూలు ఆడబెట్టిండ్రు, కూర్చో పూలు
ఇక్కడే ఉన్నాయి పూలు.
అక్కడే ఉన్నాయి పూల.
ఉన్నాయి ఉన్నాయి.
పెట్టండి.
దండియండి, చేతికి దండియండి.
దండగొడి ఈ దండి అవి పెట్టినాక ఊరికండి. అరే అది కింద పడ్డది.
కింద పడ
దాని తగిలించు.
అటుకే కూర్చోండి.
ఆ అరటికాయకి ఆ పూలు కూడా కాళ్ళ దగ్గర పోయండి. పొడి పొడి అందరికి మూడు బొమ్మలకి
మూడు బొమ్మలకి కాదు కదా. వేయండి వేయండి వేయండి. ఫోటో తీయండి.
ఫోటో
మూడో బొమ్మకు కూడా.
అగా దండి
Okay, three clap.
Mahatma Gandhi.
Mahatma Gandhi ఏడు చూడండి.
మీరండి ఒక దండ మీరేయండి నాగేశ్వరరావు గారు, మీరు ఒక దానికే వేయండి.
నాగేశ్వరరావు గారిని దండేయాల్సిందిగా కోరుచున్నాను.
చూడండి, పట్టుకో పట్టుకో.
ఆకుల నరసింహరావు గారిని దండేయాల్సిందిగా కోరుతున్నాను.
రా ఆకులు
గట్టిగా లౌడ్.
చిన్న.
ఒక స్టెప్ పైకి ఎక్కండి.
సార్ ఇటు పట్టుకో సార్. పట్టుకో, దండ పట్టు.
అంకుల్ మీరు కొంచెం వెనక్కి ఉండండి. ఆదిరెడ్డి గారు సెంటర్. ఓకే అంకుల్, మీరు అక్కడే ఉండండి. ఆ ఫోటోకి క్లారిటీ రాదు.
మీరు మధ్యలో అటే మరి పక్కన.
మీ ముగ్గురు అట్లా ఉండండి. అట్లా అట్లా ఓకే, మీరు అక్కడే ఉండండి. కొంచెం వెనక్కి ఉండండి. నరసింహ గారు ముందుకు రండి.
కొంచెం ముందుకు రా, ఇటు
ఓకే ఓకే.